పిడికిలి ఎత్తిండురా, పోరు జెండాలు ఉరకలేయా, సింహ గర్జన చేసిండురా, ఆత్మ గౌరవదారులయ్యా. రాష్ట్రాన్ని సాధించి చూపించినాడు, ప్రేమించి ప్రజలను పాలించినాడు, తండ్రిలా తన ఎదకు హత్తుకున్నాడు, అన్నాకలన్నీ తీర్చేసినాడు. కరువుతో ఏడ్చేటి పల్లె కన్నీళ్లను బాపు కేసీఆర్ తుడిసిండురా. ఎంత ప్రేమను పంచిండురయ్యా చంద్రశేఖరయ్యా, ఎంత చల్లని మనసున్నోడయ్యా చంద్రశేఖరయ్యా. నగరో నగరో ఎవ్వరు అడిగిండ్రు ఆయను పదవులు వదిలేసి రారమ్మని, ఎవ్వరు కోరిండ్రు మాయను సావుకు ఎదురేగి నడవమని, ఎవ్వరు అడిగిల్లు ఆయను పదవులు వదిలేసి రారమ్మని, ఎవ్వరు కోరిండ్రు మాయను సావుకు ఎదురేగి నడవమని. నిధులన్నీ దిగమింగితే అయ్యా నిప్పున కురిసిండురా, కొలువులు కొల్లగొడితే అయ్యా కోపాన కదిలిండురా, దిక్కులేది రేటి దీక్ష పూని ఢిల్లీ పీఠాన్ని గజగజలాడించరా.
దానబోయిన అఖిల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దానబోయిన అఖిల గారు ఈరోజు కొర్కిశాలలో గౌరవ ఎమ్మెల్యే రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రచార ప్రచార భాగంగా ప్రచారానికి రావడం జరిగింది. ఇంతకుముందు అఖిల భర్త నేను దానబోయిన రాములు మాజీ సర్పంచ్. నేను మా గ్రామానికి సంబంధించి నలభై నలభై లక్షల సీసీ రోడ్లు సీసీ రోడ్లు పోవడం జరిగింది. ఊళ్ళే శ్మశానవాటికే కానీ, మన పల్లె ప్రకృతి వనమే కానీ, వీధి లైట్లే కానీ, లైట్లు స్తంభాలు కానీ, గ్రావెల్ రోడ్స్ కానీ చేయడం జరిగింది. ఈసారి కూడా మా గౌరవ ఎమ్మెల్యే గారు మధుసూదనాచారి గారు నన్ను ఆశీర్వదించినందుకు మళ్ళీ మళ్ళీ సర్పంచ్ బరిలో నా భార్య దానబోయిన అఖిల గారు నిలవడం జరిగింది. దయచేసి నా గ్రామ ప్రజలకు విన్నపం, నేను ఈసారి మళ్ళీ మా అభ్యర్థి అఖిల గుర్తు కా కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా కొర్కిశాల గ్రామానికి గ్రామ ప్రజలకు వేడుకుంటున్నా. దయచేసి మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ అభివృద్ధి అనేది మీరే చూసిరు, ఐదు సంవత్సరాలు చూసిరు. ఈసారి కూడా ఇంత అంతకు అంతకు రెట్టింపు ఎమ్మెల్యే గారి, మంత్రి గారి దగ్గర నాకు పరిచయాలు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి మా ఊరిని డెవలప్ చేస్తారని హండ్రెడ్ పర్సెంట్ నా ఊరును నేను డెవలప్ చేసుకుంటా. ఈసారి కూడా అది అవకాశం ఇవ్వాలని గ్రామ ప్రజలను కోడు వేడుకుంటున్నా.